Ram Gopal Varma ముందస్తు బెయిల్ పిటిషన్పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టిన వ్యవహారంలో ఆయనపై ప్రకాశం జిల్లా మద్దిపాడుతో పాటు రాష్ట్రంలో మరో ఎనిమిది ప్రాంతాల్లో కేసులు నమోదయ్యాయి. దీనితో విచారణకు హాజరు కావాలని ఇప్పటికే రెండుసార్లు ఆర్జీవీకి నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆర్జీవీ ముందస్తు బెయిల్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే వర్మ కేసులపై విచారించిన కోర్టు ఎలా ఎలాంటి action తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేసింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జాయిన్ అవుతున్నారు. శ్రీనివాస్.
ఎస్ సతీష్, ఏదైతే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఉన్నారో అతను గతంలో ఒక చిత్ర చిత్ర సినిమాకు సంబంధించి విడుదల సమయంలో కూడా ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంబంధించి కూడా కొన్ని అసభ్యకరమైన విధంగా కూడా కొన్ని అతని వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా చూసుకుంటే కొద్ది రోజుల క్రితం కూడా ఏదైతే టీడీపీ కార్యకర్తలు కొందరు రామ్ గోపాల్ వర్మ పైన కూడా పలు స్టేషన్లో కూడా కేసులు నమోదు వాళ్ళు పోలీసులు కంప్లైంట్ చేయడం జరిగింది. దీంతో పోలీసులు కూడా రాష్ట్రంలో దాదాపు ఎనిమిది ప్రాంతాల్లో కూడా పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇప్పటికే ప్రకాశం జిల్లా మద్దిపాడు చెందిన పోలీసులు కూడా ఆ రామ్ గోపాల్ వర్మ కోసం కూడా అతను వాళ్ళు అతని కోసం గాలింపు కూడా చేశారు. అతను వాళ్ళు ఆ రామ్ గోపాల్ వర్మ వర్మకు కూడా రెండు సార్లు నోటీసులు కూడా జారీ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే తనకు అరెస్టు తప్పదని చెప్పేసి భావించిన రామ్ గోపాల్ వర్మ ఆయన తన బెయిల్ కోసం కూడా అతను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే హైకోర్టు ఇదివరకే అతని బెయిల్ పిటిషన్ విచారణకు స్వీకరించింది. ఈ రోజు తాజాగా చూసుకుంటే నిన్న నిన్నటి దినం కూడా అతని బెయిల్ విచారణ కేసు ఏదైతే అది ఈ రోజుకి ఆ కోర్టు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో ఈ రోజు హైకోర్టు ముందు కూడా రామ్ గోపాల్ వర్మకు సంబంధించి కూడా బెయిల్ పిటిషన్ ఈ రోజు హైకోర్టు విచారణ ఉంది, విచారణ చేపట్టనుంది. మరి కాసేపట్లో కూడా హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే గతంలో ఇచ్చిన ఏదైతే పిటిషన్ బెయిల్ పిటిషన్ నేపథ్యంలో అతనికి పోలీసుల నుంచి ఎలాంటి చర్యలు తీసుకోవద్దు ఈ శుక్రవారం వరకు, అంటే ఈ రోజు సోమవారము, ఈ రోజు మంగళవారము, నెక్స్ట్ వచ్చే శుక్రవారం వరకు కూడా పోలీసులు ఎలాంటి ముందస్తు చర్యలు అంటే అరెస్ట్ కావచ్చు, ఇతర చర్యలు తీసుకోవద్దని చెప్పేసి కూడా హైకోర్టు అతనికి కొద్దిగా ఊరట కల్పిస్తూ కూడా ఇదివరకే ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు మరోసారి కూడా హైకోర్టు ముందు కూడా రామ్ గోపాల్ వర్మకు సంబంధించి కూడా బెయిల్ పిటిషన్ విచారణకు రానుంది. మరి కాసేపట్లో కూడా హైకోర్టు రామ్ గోపాల్ వర్మకు సంబంధించిన బెయిల్ పిటిషన్ విచారణ చేపట్టి తదుపరి ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి బెయిల్ అయితే బెయిల్ ఇస్తుందా లేకపోతే పోలీసు పోలీసు విచారణకు హాజరు కావాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఆదేశాలు ఇస్తుందా లేకపోతే హైకోర్టు మరోసారి ఈ కేసును వాయిదా వేసే వాయిదా వేస్తుందా మనం చూడాల్సి ఉంటుంది. Satish.
Right, thank you Srinivas.